నమస్కారం గోపరాజు రమణ గారు, welcome to G K talk show.
నమస్కారం అండి.
Goparaju Ramana గారు,
నమస్కారం అండి.
మీ పేరు మొత్తం చాలా పెద్దది అయితే చాలా షార్ట్ చేశారండి, ఎందుకని?
అంటే మామూలుగా కొందరి ఇళ్లలోనేమో ఏవో నిక్ నేమ్స్ పెట్టి పిలుస్తుంటారు. మా ఇంట్లో మేము పది మంది ఉండేవాళ్ళం. మాకు ఎవరికి నిక్ నేమ్స్ లేవు. మా పూర్తి పేరులోనే ఒక ఇష్టమైన మూడు అక్షరాల పేరుని పిలిచేవాడు. అట్లాగే రమణ, యజ్ఞేశ్వర వెంకటరమణమూర్తి. ఆ రమణ అనేది అలవాటు, రమణ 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 అని అమ్మ పిలిచేది. అలాగే అక్కయ్యలు, చెల్లెళ్ళు, నాన్నగారు, అన్నయ్య, బయట వాళ్ళు కూడా అందరూ అదే పిలిచేవారు, కాలింగ్ రమణ. తర్వాత ఏంటంటే నేను థియేటర్ ఆర్టిస్ట్ని కాబట్టి స్టేజ్ మీద పేరు చెప్పాల్సి వచ్చినప్పుడు మొట్టమొదటిగా ఏమైందంటే ఆకాశవాణి రేడియో కేంద్రంలో నా చేత ప్రోగ్రాం ఇప్పిస్తున్నారు సుత్తి వీరభద్రరావు గారు.
సుత్తేలు గారు
ఆయన ఒక గురువు గారు నాకు. అరే పేరేంటో అన్నాడు. చాలా పెద్ద పేరు ఉంది సార్, అది చెప్తే ఎవరికి అర్థం కాదు సార్ అన్న. ఏం చెప్పాలో చెప్పరా అన్నాడు. రమణ సార్ అన్న. సరే నా గోపరాజు రమణ అని చదువుతాను అన్నాడు. అలా ఆ పేరు
అంటే గోపరాజు అనేది ఇంటి పేరు కానీ అది అదేం కాదు,
నా సర్నేము, సర్నేమ్
సర్నేమ్ అంటే ఆ ఇంటి పేరుతో పాటు ఇంకా అలా పిల్లలు మొదలుపెట్టారు ఆయన.
అంతేనండి, అంతే.
ఓకే
ఇప్పుడు మన గోరా గారు ఉన్నారు కదా, అంటే లవణం గారు, సమరం గారు, వాళ్ళ నాన్నగారు గోపరాజు రామచంద్రరావు గారు ఆయన పేరు. ఆయన గోరా గారు అనేవాడు. ఆయన మాకు వరుసగా తాతగారు అవుతారు.
ఓకే, సో అలా మీ పేరు గోపరాజు రమణ గారు screen మీద, అంటే సిల్వర్ స్క్రీన్ మీద కానీ స్మాల్ స్క్రీన్ మీద కానీ theatre అలా పడిపోయింది.
Goparaju Ramana theatre theatre name అదే వచ్చింది. అయితే ఈటీవీలో మేము చేస్తున్నప్పుడు కొత్తలో మాత్రం తెనాలి రమణ, తెనాలి రమణ, తెనాలి రమణ అనేవాడు.
సో ఆ ప్రాంతం కాబట్టి
ఆ ప్రాంతం అంటే పరిచయం చేయడం కూడా అలాగే చేశారు. మనం తెనాలి నుంచి వచ్చారు, మన దాంట్లో సెలెక్ట్ అయ్యారు, చేస్తున్నారు తెనాలి రమణ గారు అనేవాడు.
అంటే సినిమా వాళ్ళకి వచ్చేసరికి ఏమవుతుందంటే మొదటి సినిమా ఒక కేర్ ఆఫ్ అడ్రస్ గాను లేకపోతే ఉండే ప్రాంతం కేర్ ఆఫ్ అడ్రస్ గాను అవుతుంది జనరల్గా, ఎందుకంటే ఒకే పేరు మీద ఇద్దరు ముగ్గురు ఉంటారు కాబట్టి.
అంతే. అవును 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 అవును. అది అది ఒక సినిమా విషయంలో కూడా నాకు ఇబ్బంది పెట్టింది.
సో అది ఐడెంటిటీ ఇంపార్టెంట్. ఓకే
ఒక సినిమా దర్శకులు గారు ఆ సినిమాలో నన్ను పెట్టుకోవటం కోసం నాకు తెనాలి రమణ కావాలి, తెనాలి రమణ కావాలి, తెనాలి రమణ కావాలి ఏంటంటే తెనాలి రమణ అనేది ఆయనకి తెలియదు వాస్తవంగా. ఆయన గోపరాజు రమణగానే నేను తెలుసు.
ఓకే,
నాకు గోపరాజు రమణ కావాలి, గోపరాజు రమణ కావాలి అన్నాడు. ఎవరికి కూడా గోపరాజు రమణ తెలియదు అప్పటికి. ఇది ఇది దరిదాపుగా తొంభై తొమ్మిదిలో జరిగింది.
తెనాలి రమణ తెలుసు. ఓకే,
తొంభై తొమ్మిదిలో అయితే సరే ఆయన మంచి కోపంలో ఉన్నాడు, తిట్టుకొని కూడా తిట్టుకుంటున్నాడు నన్ను కూడా. ఎందుకు దొరకలేదు, నేను అన్నీ ఆడి మీదే పెట్టుకున్నాను, వాడు దొరకలేదు, అది ఇది అని తిట్టుకుంటున్నాడు. అట్ the same time ఒక సెట్ డైరెక్టర్ గారు వెళ్ళారు. లేదన్నా సీరియస్గా ఉన్నామంటే ఏం లేదు, ఇట్లా నాకు గోపరాజు రమణ అనేవాడు కావాలి,
వీళ్ళేమో తెనాలి రమణ తీసుకొచ్చారు.
దుబ్బేస్తున్నాడు నన్ను అని అన్నాడు. గోపరాజు రమణ ఎవరో తెలియదు కానీ నాకు తెనాలి రమణ తెలుసు అని అన్నాడు వాడు.
వాడి ఒకడైనా వేరు వేరా అన్నాడు. తెలియదు అన్నాడు. కనుక్కో కనుక్కున్నాడు. కనుక్కుంటే ఫోన్ చేశాడు నాకు. నాన్న సార్ నేను ఒరిజినల్ గోపరాజు కాకపోతే తెనాలి రమణ అంటారు, రమ్మని మనాలు అని ఏదో తిట్టు తిట్టాడు, వినపడుతున్నాడు.
ఉమ్.
సరే అని చెప్పి ఇప్పుడు రాలేను అంటే కాదు రావాలి, సరే పొద్దున్న తొమ్మిదింటికి రా, లేదంటే రేపొద్దున మా మ్యారేజ్ డే నేను గుడికి వెళ్ళా, ఏం మాట్లాడతావు వచ్చేసాయి అన్నాడు. వెళ్ళా తొమ్మిదింటికి. ఎందుకంటే వృత్తి ముఖ్యం అనుకునే వాళ్ళలో ప్రథముడిని నేను. వెళ్ళా. వెళ్తే అప్పటికే మంచి తిట్ల మీద ఉన్నాడు పాకం. అట్ట చేసావు ఇట్ట చేసావు, పదిహేను రోజులు నాకు టైం వేస్ట్ అయిపోయింది, రెండు పేర్లు పెట్టుకుంటే ఎట్ట అనుకుంటున్నాం అది ఇది అని చెప్పి ఆయన అరిచిన తర్వాత సరే కూర్చో అన్నాడు.
ఉమ్.
కాఫీ తాగుతావు టీ తాగుతావు? వద్దు సార్, తాగు, కాఫీ తెప్పిస్తాను. కథ చెప్తాను నిన్ను అన్నాడు. కథ చెప్తాను. నాకెందుకు కథ చెప్తున్నారు అనేది నా మనసు లోపల ఇది.
లోపల లోపల మీకు ఒక
సరే అర్థమైంది కదా, ఎలా ఉంది కథ అన్నారు. బాగుంది, ఏమైనా డౌట్లు ఉన్నాయా? నాకు ఎక్కడో ఒకటి రెండు రెండు చిన్న చిన్న డౌట్లు ఉన్నాయి. ఏమైంది చెప్పారు. ఇది ఇది ఫలానా ఫలానా కరెక్ట్, ఇది దిద్దుకోవాలి, నేను కూడా ఆలోచించాను దాని గురించి, చేద్దాం. ఇప్పుడు ఈ సినిమాలో నీ కథ ఎందుకు చెప్పానో తెలుసా? తెలియదు సార్. ఆ అమ్మాయి మ్యా హీరోయిన్ మేనమామ వేషం నువ్వు వేస్తున్నావు అన్నాడు. చాలా పెద్ద లెంగ్తీ రోల్ అది, సినిమా మొత్తం వాడే ఉంటాడు.
ఉమ్.
అలాగా అవును, లోపల ప్రొడ్యూసర్ గారు ఉన్నాడు, నీతో మాట్లాడతాడు, నీకు ఆయన ఎంత ఇస్తాడో నువ్వేం తీసుకుంటావు నాకు అనవసరం, నువ్వు మాత్రం సినిమా చేసి వెళ్ళాలన్నాడు. అదేంటి సార్, మనం చేసేదే రూపాయి కోసం, మరి ఆయన ఏమిస్తాడో తెలియకుండా మేము మాట్లాడకుండా కమిట్ కాకుండా అట్లా కమిట్ కాకుండా నాకు అనవసరం, నువ్వు చేస్తున్నావు చెయ్యాలి, ఆయన ఇచ్చినా చేయాలి ఇవ్వకపోయినా చేయాల్సిందే అని. ఏంటి సార్ ఎట్టు మాట్లాడుతున్నాను, నాకు వద్దు ముందు లోపల పోయిరాపో అన్నాడు.
ఉమ్.
లోపలికి వెళ్ళి సరే వాళ్ళు ఏదో కింద పెట్టి మీద పెట్టి కింద పెట్టి మీద పెట్టి నలభై ఐదు రోజులు షెడ్యూల్ కావాలి, ఫార్టీ ఫైవ్ డేస్ షెడ్యూల్.
ఉమ్.
మేము అంత ఇవ్వలేము మేము అంత ఇవ్వలేము. సరే ఏదో చివరికి ఒకటి మాట్లాడారు, బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత ఓకేనా అన్నాడు. తప్పట్లేదు సార్, చెయ్యాలంటున్నారు మీరు, వాళ్ళు ఏమో అంతకని ఏమో అంటున్నారు, ఎందుకని రాజీకి వచ్చాను సార్ అన్నాను. సరే
అంటే అప్పుడు మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్నారా? అప్పుడు ఏదైనా ఉద్యోగంలో ఉన్నారా?
ఏదో చేస్తున్నాం. సరే అప్పుడు ఏం చేశారు ఒక్కన ఫార్టీ ఫైవ్ డేస్ సెలవు పెట్టుకున్నాను, కమిట్ అయ్యాను, సినిమా చేశాం. అద్భుతమైన సినిమా, ఏ మాట మాట ఇప్పటికి కూడా దాదాపు ఐదు లాంగ్వేజెస్లో ఎన్ని వందల సార్లు వేశారో ఆ సినిమాని.
ఉమ్.
దేవి అభయం అని మన విజయసారథి గారు ఉన్నారు కదా, సీనియర్ కూడా ఆయన, మొట్టమొదటి సినిమా అది.
ఉమ్. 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 డైరెక్టర్గా మొదటి సినిమా,
రాశి గారికి మేనమామగా, మన రంగనాథ్ గారికి బావమరిదిగా
మంచి ప్యాడింగ్ ఆర్టిస్టులు, పెద్ద ఆర్టిస్ట్.
మంచి ప్యాటర్ను, నేను కొత్తవాడిని, కామెడీతో కూడినటువంటి విలని ఉంటుంది. అన్ని దొంగ పనులు చేయటం, సన్నాసి పనులు చేయటం, వీళ్ళని ఎట్ట నాశనం చేసి డబ్బులు దొబ్బాలని చూడటం. నేను వేణుమాధవ్ గారు నా కాంబినేషన్, ఆయన సిస్టర్ నా భార్య, అట్లా ఉందన్నమాట.
ఉమ్. ఓకే.
చేసాం. రెండు వేల నాలుగులో రిలీజ్ అయింది. అయితే అప్పుడు ఏంటంటే నేను బయటపడి వెళ్ళి ఏ ఆఫీసులకి తిరక్క, సినిమా వాళ్ళు ఏం చేశారంటే పోస్టర్స్ రెండు సార్లు వేసి మూడోసారి రిలీజ్ చేశారు.
దాంతో చూసిన వాళ్ళంతా థర్డ్ రిలీజ్ అనుకున్నారు.
ఓకే.
అప్పుడు చూడలేకపోయారు ఫస్ట్ టైం. కానీ సినిమా ఇప్పటికి కూడా దాదాపు ఒక <clears throat> యాభై సార్లు వేసి ఉంటారు, జెమినీలో కానీ మన స్టార్ మాలో కానీ దేవి అభిమాన్. అది మంచి మంచి పేరు తెచ్చిపెట్టింది. అంటే పెద్దవాళ్ళంతా చూశారు చేశారు. తర్వాత గ్రహణం చేశాం మన ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు.
ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు.
గ్రహణానికి ఏమైంది, నన్ను ఎక్కువ ప్రోత్సహించే చేసింది మాత్రం మన తనికెళ్ళ భరణి గారు.
ఓకే, భరణి గారు.
భరణి గారు ఇంటికి పిలిపించి, రే శాంపిల్గా చేస్తున్నాం మనం, పోటీలకు పంపుతున్నాం, మనం అందరం కలిసికట్టుగా చేద్దాం కానీ అంటే రెమ్యుండే రెమ్యుండేషన్ వైడ్ ఆలోచించొద్దు అంటే, అయ్యో వెళ్ళిపోను సార్, మీరు పిలిచిన తర్వాత అట్లా ఆలోచించడం చేద్దాం సార్.
సో అవార్డు కోసం పంపించిన సినిమా కాబట్టి
సరే తీసుకెళ్ళి మమ్మల్ని రాజోల దగ్గర ఒక ఆ రోజు ఎనిమిది రోజుల్లో చేశాను. మంచి సినిమా, అది కూడా మంచి పేరు వచ్చింది, ప్రసాద్ ల్యాబ్స్లో వేశారు. అట్లా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చా. అట్లాగే కృష్ణవంశీ గారు పిలిచారు. కృష్ణవంశీ గారు ఒకసారి పిలిచి, మా వాళ్ళు చిన్న వీడియో చేస్తారు, మీకు ఏమైనా అభ్యంతరం అన్నారు. లేదండి అన్నారు. సరే వాళ్ళు కంటెంట్ చెప్పారు, కంటెంట్ చేశాను. మళ్ళీ ఆయనకి చూపించారు. చూపించిన తర్వాత బాగుంది చేసేద్దాం, రేపు రమ్మని అన్నారు. వెళ్ళాం, చేసాం. ఒక ఫైవ్ అవర్స్ ఫోర్ అవర్స్ పట్టింది. చాలా బాగా చేశారండి అన్నారు. నాకు కూడా మంచి పేరు వచ్చింది.
అది తరుణ్ హీరోగా చేసిన సినిమా
ఏది జెనీలియా గారితో శశిరేఖ పరిణయంలో పోలీస్ స్టేషన్ సీన్.
తరుణ్.
అట్లా దాదాపు ఒక పదిహేను సినిమాలు చేశారు, చిన్నవి పెద్దవి, చిన్నవి పెద్దవి. అష్టాచమ్మ, మా మోహనకృష్ణ గారు అప్పుడున్న నాలుగు సినిమాలు చేశారు. గోల్కొండ హై స్కూలు, మాయాబజారు చేశాను. తర్వాత అంటే నేను మా నాటకాలు నాటకాలు ఆడుకుంటూ నేను మా అబ్బాయి ఇక వాళ్ళు పిలిచిన డేట్కి వెళ్ళి చేసేవాడిని. అంతేగాని ఇక మిగతా సినిమాల జోలికి వెళ్ళటం కానీ అడగటం కానీ నాకు అలవాటు ఉండేది కాదు.